హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. Vikramaditya మరియు బెతాళ భయానక కోట రహస్యం. ఒకప్పుడు గొప్ప చక్రవర్తి విక్రమాదిత్య తన రాజ్యంలో న్యాయప్రియుడిగా పేరుగాంచాడు. ఒకరోజు అతనికి ఒక విచిత్రమైన సమాచారం అందింది. రాజ్యంలో చాలా సంవత్సరాలుగా శూన్యంగా ఉన్న ఒక పాత కోటలో రాత్రివేళ అనుమానాస్పద శబ్దాలతో భయంకరంగా మారుతుందని ప్రజలు రకరకాలుగా చెప్పుకుంటున్నారు. ఒకరోజు విక్రమాదిత్య ధైర్యంగా ఆ కోట రహస్యం తెలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు. అతను తన ఖడ్గాన్ని పట్టుకుని రాత్రి వేళ ఒంటరిగా ఆ కోటవైపు ప్రయాణమయ్యాడు. కోట దగ్గరికి రాగానే అతడికి గాలిలో విచిత్రమైన కదలికలు వినబడుతున్నాయి. చెట్లు ఊగిపోతున్నాయి. ఓ మూలన నిలబడిన రాక్షస బొమ్మలు నిశ్శబ్దంగా చూస్తున్నట్లు అనిపించాయి. అలా రాజు ముందుకు నడుస్తూ ఉండగా తన వెనకాల ఎవరో నడుస్తున్నట్లుగా శబ్దమొచ్చింది. అతను వెనక్కి తిరిగి చూసినప్పటికీ ఎవరూ లేరు. కాని ఒక్కసారిగా బెతాళ నవ్వు వినిపించింది. విక్రమార్క, నువ్వు మళ్లీ నన్ను పట్టుకోవడానికి వచ్చావా? ఆశ్చర్యానికి గురైన విక్రమాదిత్యుడు చూస్తుండగానే తన ముందు ఒక భయంకరమైన ఆకృతి కనిపించింది. అది భేతాళుని రూపం. అతడి కళ్ళు రక్తం మాదిరిగా ఎర్రగా మారి మెరుస్తున్నాయి. పొడవాటి వెంట్రుకలు గాలిలో ఎగురుతూ రెపరెపలాడుతున్నాయి. అలా బేతాళుడు రాజు ముందుకు వచ్చి, ఈ కోట రహస్యం తెలుసుకోవాలంటే ఇప్పుడు నువ్వు మళ్లీ నా కథ వినాలి. కాని ఒక షరతు. నువ్వు మాట్లాడకూడదు. ఒక్క మాటైనా మాట్లాడితే నేను మళ్లీ తిరిగి చెట్టు మీదికి వెళ్ళిపోతాను. సరే అంటూ విక్రమాదిత్య నిర్భయంగా బెతాళ చెప్పిన కథ వినడం ప్రారంభించాడు. బెతాళ తన కథను చెప్పడం ప్రారంభించి, ఒకానొక రాజ్యంలో ధీరేంద్రవర్మ అనే గొప్ప యువరాజు ఉండేవాడు. అతను తెలివైనవాడు, ధైర్యశాలి. కాని అతనికి ఒక అలవాటు ఉండేది. ఏదైనా రహస్యం ఉంటే దాన్ని తెలుసుకోవాలనే తపన. అలా ఒకరోజు యువరాజు తన రాజభవనం వెనుక ఉన్న పాత కోటలో సంచరిస్తూ ఉండగా ఒక మూలన మూసివేసి ఉన్న రహస్య గది కనిపించింది. ఆ గది గోడపై ఒక శాసనం ఉంది. దానిమీద ఇలా రాసి ఉంది: ఈ గదిని తెరిచేవాడికి శాపం. అది చదివిన యువరాజు భయపడకుండా తన తలపై ఉన్న తలపాగా తీసి చెమట తుడుచుకుని, ఈ రహస్యాన్ని తెలుసుకోవడం నా బాధ్యత అని అనుకున్నాడు. ఆ గది చుట్టూ చూస్తుంటే ఆ గదికి ఏమాత్రం వెలుతురు రావడం లేదు. గడియారం మోగిన శబ్దం మాత్రమే వినబడుతుంది. యువరాజు తన ఖడ్గాన్ని గట్టిగా పట్టుకుని ముందుకు అడుగు వేశాడు.
ఆ గదికి తాళం లేకపోయినా ఎవరో లోపల నుండి దాన్ని మూసి ఉంచినట్లు అనిపించింది. ఆ యువరాజు ఆ గదికి ఆనుకుని ఉన్న గడియారాన్ని పట్టుకుని గట్టిగా తోశాడు. అంతే, ఒక్కసారిగా ఆ గది తలుపు తెరుచుకుంది. అలా యువరాజు ఆ గదిలోకి అడుగుపెట్టిన వెంటనే ఒక కాంతి ప్రకాశించి చీకటిలో నుంచి చాలా దెయ్యాలు దర్శనమిచ్చాయి ఆ యువరాజుకు. ఆ దెయ్యాలన్నీ కూడా ఒకదానికొకటి భిన్నంగా కనిపిస్తున్నాయి, రక్తం మెరుస్తున్న కళ్లతో, శాపగ్రస్త రూపాలతో. వాటిని చూసి యువరాజు భయపడకుండా మరింత ముందుకు వెళ్ళాడు. గదిలోని గోడలపై కొన్ని చిత్రాలు కనిపించాయి. వాటిలో ఆ రాజ్యాలను పాలించిన పాత రాజులు, రాజకుమారులు యొక్క చిత్రాలు ఉన్నాయి. కాని విచిత్రమేమిటంటే ఆ చిత్రాలు నిమిషానికొకరకంగా చిత్ర విచిత్రంగా తమ ఆకృతులను మార్చుకుంటున్నాయి. ఆ గదిలో రహస్యం ఏమిటో అతనికి అర్థం కాలేదు. అలా ఉండగానే ఒక్కసారిగా గాలి బలంగా తనని తాకినట్టు అనిపించింది. ఆశ్చర్యకరమైన శబ్దంతో ఆ గదిలో ఒక మూలన ఉన్న శిలా విగ్రహం రాజు ఉన్న వైపుగా ముందుకు కదిలింది. ఆ విగ్రహం మాట్లాడుతూ, యువరాజా, నువ్వు ఈ కోట రహస్యం తెలుసుకోవాలనుకుంటున్నావా అంటూ ఆ శిలా విగ్రహం మానవ రూపం దాల్చింది. అతను ఆ రాజ్యానికి పూర్వరాజు. ఈ గది ఒక శాపగ్రస్త స్థలం. ఎవరైతే దీనిని తెరిచారో వారిని ఈ గదిలోనే శాశ్వతంగా బందీలా ఉండేలా చేస్తుంది. అది విన్న యువరాజు ఒక్కక్షణం షాక్లో ఉండిపోయాడు. మరునిమిషం ఆ రాజు వెనక్కి తిరిగి తలుపు వైపు నడిచి ఆ తలుపుని తెరవడానికి ప్రయత్నించాడు. కాని గది తలుపు మూసుకుపోయింది. అలా ఒక్కసారిగా ఆ గదిలో ఉన్న విగ్రహాలన్నీ కదులుతూ ఆ రాజుని చుట్టుముట్టాయి. ఇప్పటివరకు చాలామంది ఈ రహస్యాన్ని తెలుసుకోవడానికి వచ్చారు. కాని ఎవరూ తిరిగి వెళ్ళలేదు. యువరాజు తన ఖడ్గాన్ని పైకి ఎత్తి శక్తితో గదిలో ఉన్న ఒక పాత లాంతర్నుని గట్టిగా కొట్టాడు. మరు మునిమిషంలో ఆ గదిలో మొత్తం మంటలు చెలరేగాయి. ఆ మంటలు మొదలైన వెంటనే అక్కడి దెయ్యాల రూపాలు క్రమంగా మాయమయ్యాయి. గదిలో ఉన్న ఆత్మలు కూడా అరుస్తూ అదృశ్యమయ్యాయి. అలా ఆ రాజ్యాన్ని పాలించిన పురాతన రాజుల ఆత్మలు శాప విముక్తిని పొందాయి. అంతే, ఒక్కసారిగా ఆగది తలుపు స్వయంగా అదే తెరుచుకుంది. యువరాజు బయటికి పరుగెత్తి తన సైనికుల్ని పిలిచి ఆగదిని మూసివేయమని ఆజ్ఞాపించాడు. అలా చెప్పి బేతాళుడు తన కథని ముగించాడు. ఇప్పుడు చెప్పు విక్రమా, యువరాజు చేసిన పని సరైనదా? అతను తన ధైర్యంతో శాపాన్ని తొలగించాడా? లేక అసలు ఆ గదిని తెరవకుండా ఉండిపోవాలా? అప్పుడు విక్రమాదిత్య కొంతసేపు ఆలోచించి ఆ రాజు ధైర్యంతో శాపగ్రస్త రాజుల ఆత్మలను విముక్తి చేశాడు.
కాని అసలు అలాంటి రహస్య గదులను తెరవకూడదు. ఎందుకంటే అవి గతాన్ని అర్థం చేసుకునే వారికి మాత్రమే రహస్యం తెలియజేస్తాయి, అంతే. విక్రమాదిత్య మాట్లాడిన వెంటనే బెతాళ మళ్లీ గాల్లోకి ఎగిరిపోయాడు. హాహాహా, మళ్లీ నన్ను పట్టుకోవాలి విక్రమా అంటూ వెళ్ళిపోయాడు. ఇలా ప్రతి రాత్రి బేతాళుడు చెప్పే కొత్త కథ వింటూ, బెతాళను పట్టుకుంటూ మళ్లీ మొదటికొచ్చేవాడు. ఇది ఫ్రెండ్స్ కథ. మీకు నచ్చిందని ఆశిస్తూ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.